దేవుని చిత్తము నువ్వు నెరవేర్చాలి అని అంటే, అదే మనము చదివాం కదా సామెతల గ్రంథము 4వ అధ్యాయంలో. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే త్వర త్వరగా సామెతల గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనంలో,
20.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యము నీ చెవియొగ్గుము, వాక్యములకు నీ చెవియొగ్గుము.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నువ్వు నీ చెవియొగ్గుము. అయితే చూడండి, తండ్రి చిత్తమును నెరవేర్చాలి అని అంటే మనము మొదట ఏం చేయాలి? ఆయన మాటలను ఆలకించాలి.
వినాలి,
ఆయన వాక్యమును ఏం చేయాలి? చెవియొగ్గాలని అంటే చూడండి, వినడము వదిలివేయటం కాదు, కానీ ఆ వాక్యానుసారమైన జీవితము నువ్వు జీవించాలి. వాక్యానుసారమైన జీవితము నువ్వు జీవిస్తే దేవుని చిత్తమును నువ్వు నెరవేర్చగలుగుతావు. ఎప్పుడైతే దేవుని చిత్తము నెరవేరుస్తావో అప్పుడు దేవుని ఆత్మలు అంటే ఆయన రాజ్యమును కట్టడము ఏంటి అని అంటే సంఘంలోనికి ఆత్మలను నడిపింపజేయడము, దేవుని సువార్తను ప్రకటించడము. ఇక్కడ చూస్తే నా వాక్యములకు నువ్వు చెవియొగ్గుము అంటూ ఉన్నాడు. ఆయన మాటలకు మనం ఏం చేయాలి?
చెవి ఒగ్గాలి,
చెవియొగ్గాలి. చెవియొగ్గితే నీ జీవితం ఏం చేస్తుంది? అది ఆటోమేటిక్గా బాగు చేస్తుంది, నీ జీవితంను బాగు చేస్తుంది.
బాగు చేస్తా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
వాక్యము నీ జీవితమును ఏం చేస్తుంది? బాగు చేస్తుంది.
బాగు చేస్తా.
దేవుని మాట అక్కడున్న గలిలయలో ఉన్న ప్రాంతంలో ప్రజలందరికీ ఏం చేస్తుంది? బాగు చేస్తుందా లేదా? వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారు? గలిలయలో ప్రాంతంలో ఉన్న కానీ వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారు? చీకట్లో ఉన్నారు. వాళ్ళ చీకట్లో నుంచి ఎక్కడికి నడిపిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు? వెలుగులోకి నడిపిస్తున్నాడు.
వెలుగులోని.
వెలుగులోకి ఎలా నడిపిస్తున్నాడు? దేవుని మాటలను ప్రకటిస్తూ ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. అదే విధముగా ఆయన వాక్యం నువ్వు చెవి యొగితే నీ కనులు ఎదుట ఎప్పుడు కూడా అవి ఏం చేయకూడదంట?
హల్లెలూయా. తొలగని
తొలగిపోనియకూడదు. నీ కనులు ఎదుట ఎప్పుడు కూడా అవి తొలగిపోనీయకుండా ఉంటే ఖచ్చితంగా నీ హృదయంలో వాటిని ఏం చేస్తావు?
నీ హృదయమందు వాటిని భద్రం చేసుకుంటావు.
భద్రం చేసుకుంటావు. అక్కడున్న ప్రజలకు కూడా యేసు క్రీస్తు ప్రభు వారు అదే ప్రకటిస్తూ ఉన్నారు. మీరు మారు మనసు పొందుడి, యేసు క్రీస్తు నామములో బాప్తీసం పొందుడి, ఈ పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది. మీరందరూ ఏం చేయాలి? చీకటిని విడవాలి. మీరందరూ ఏం చేయాలి? లోకమునకు దూరంగా ఉండాలి. మీరు దేవుని మాటలకు దగ్గరగా ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మాటలకు నువ్వు దగ్గరగా ఉంటే, ఆయన మాటలు నువ్వు వింటే, ఆయన మాటలు నువ్వు విశ్వసించి, ఆయన మాటలందు నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు రక్షింపబడితే నీకు నిత్య జీవమునిచ్చే దేవుణ్ణి కలిగి ఉన్నావు.
హల్లెలూయా.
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 అయితే అక్కడున్న ప్రజలందరికీ అనేక రోగములు కలిగి ఉన్నారు. అన్ని రోగములు ఏం చేస్తూ ఉన్నాడు? స్వస్థపరుస్తూ ఉన్నాడు. అన్ని రోగములు ఏం చేస్తూ ఉన్నాడు? బాగు చేస్తూ ఉన్నాడు.
అనేక మందిని ఏం చేస్తున్నాడంటే దేవుని మార్గంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. మళ్ళీ ఏం చేస్తూ ఉన్నాడు? ఈయనకి సపోర్ట్గా కొంతమంది శిష్యులను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. వాళ్ళకేం బోధిస్తూ ఉన్నాడు? వాళ్ళకు కూడా ఆయన నీతిని, ఆయన రాజ్యమును బోధిస్తూ ఉన్నాడు. అయితే నేను చేసిన ప్రకారమే మీరు కూడా ఏం చేయాలి?
సువార్త ప్రకటించు,
సువార్త ప్రకటించాలి. అనేక ఆత్మలు మీరు ఏం చేయాలి?
రక్షించు.
రక్షించాలి. దేవుని చిత్తము ఏదైనా ఉంది భూమిపై నువ్వు నెరవేర్చినావని అంటే నువ్వేదో ఆస్తులు, అంతస్తులు, బంగారము ఏదో ఒక చర్చి కట్టుకోవటం కాదు, కానీ చర్చిలో ఆయన రాజ్యమును నిర్మించాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
చర్చిలో ఆయన ఆత్మలతో నింపబడాలి. చర్చిలో ఆయన మనము ఉన్న ప్రాంతంలో ఆయన సువార్తను ప్రకటించాలి. అదే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమును వదిలి భూమి మీద చేశాడు. అదే విధంగా ఈరోజు తండ్రి నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే తండ్రి చిత్తమును నువ్వేం నెరవేరుస్తున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే ఆయన మాటలను నువ్వు వినాలి, దాన్ని గ్రహించాలి, అది నీ కనుల ఎదుటి నుంచి ఎప్పుడు కూడా తొలగిపోనికుండా చూసుకోవాలి. ఆయన మాటలను నువ్వేం చేయాలంటే హృదయములో భద్రముగా ఉంచుకోవాలి.
హృదయం హృదయము
హల్లెలూయా. కొన్ని విలువైన వస్తువులు మనం ఏం చేస్తాము? చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాం. ఎందుకనంటే ఏమన్నా దొంగ వచ్చి అవి దొంగిలిస్తాడేమోనని, ఒకవేళ ఎవరైనా వచ్చి అవి తీసుకెళ్ళిపోతారేమోనని. అయితే మనము దేవుని వాక్యమును కూడా అంత జాగ్రత్తగా మనము భద్రపరుచుకోవాలి. అది భద్రపరుచుకుంటే మన వల్ల ఏం చేస్తుంది అంటే అది శుద్ధి చేస్తుంది. ఆ వాక్యం నిన్ను ఏం చేస్తుంది అంటే శుభ్రపరుస్తుంది, నిన్ను పరిశుద్ధునిగా చేస్తుంది. ఎందుకంటే అది మహిమ కలిగిన వాక్యము. అది మహిమ కలిగిన వాక్యము చీకట్లో ఉన్న నీకు ఈరోజు వెలుగునిచ్చిందా లేదా? అదేవిధంగా వెలుగునిచ్చిన నీకు నువ్వు వాక్యమును భద్రపరుచుకుంటే నీ జీవితంలో అది దొరికిన వారికి ఏం కలిగి ఉంటారంట? జీవమును కలిగి ఉంటారంట. ఏది దొరికిన వారు? వాక్యము. వాక్యము దొరికి దాన్ని భద్రపరుచుకున్న వారికి ఏముంటుందంట?
దొరికింది.
జీవమును కలిగి ఉంటారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చెను.
ఆరోగ్యమును ఇచ్చును.
ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటిస్తూ ఉన్నారో, అది విశ్వసిస్తున్నారో, వాళ్ళు స్వస్థత పొందుతున్నారో, వెంటనే వాళ్ళ జీవితంలోకి ఏమొస్తుందనంటే జీవం వస్తుంది. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో కూడా తండ్రి ఆయన జీవమునిచ్చి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఎవరైతే ఆఖరి వరకు దాన్ని కొనసాగిస్తారో, దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకుంటారో వాళ్ళే ఏం చేస్తారు? రక్షింపబడతారు. ఏం చేస్తారు? రక్షింపబడతారు. ఆయన దగ్గరికి కూడా చేరబడతారు. అయితే మనము ఈ లోక బాంధవ్యంలో పడిపోయి మన జీవములో, మన జీవితంలో కొనసాగిస్తూ ఉన్నప్పుడు మనం ఎప్పుడూ లోకంలోకి దగ్గర అవ్వకూడదు. మనము అనునిత్యము దేవునికి దగ్గరగా ఉండాలి. హల్లెలూయా. అయితే నువ్వు దగ్గరగా ఎప్పుడు ఉంటావనంటే, నీ జీవితంలో నువ్వు నూతనముగా మార్చబడినప్పుడు, నువ్వు నూతనముగా మార్చబడితే నీ జీవితంలో నువ్వేం చేస్తావనంటే దేవునికి ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తావు, వాక్యం చదవడం స్టార్ట్ చేస్తావు, నువ్వు పరిశుద్ధుడిగా మార్చబడతావు. అదే విధముగా నీ అంతరంద్రియములు, నీ జ్ఞానేంద్రియములు నువ్వేం చేయగలుగుతావు అంటే ఆశా నిగ్రహమును కలిగి ఉంటావు. అదేవిధంగా దేవుని యందు విశ్వాసము కలిగి